హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అవని మౌనంగా ఉనింది కానీ గంట తర్వాత కార్ రూట్ చూసిన అవని, రామ్ మన ఊరికా అంది వెలిగిపోతున్న కళ్ళతో. రామ్ నవ్వడం చూసి, కానీ ఊరిలో మన హౌసెస్ ఏవీ లేవు రామ్ అంది అవని బాధగా. అదంతా వదిలే అవి, నాకు బాధగానే ఉంది. కానీ ఇప్పుడు బాధపడినా అది వెనక్కి తిరిగి రాదు కదా అని అవని భుజం నిమిరాడు రామ్. రామ్ కూడా తన వలన బాధపడుతున్నాడని అర్థమై సైలెంట్ అయిపోయింది అవని. ఓయ్ ఏదైనా మాట్లాడే, ఏంటి సైలెంట్ అన్నాడు రామ్ నవ్వుతూ. నువ్వు చెప్పురా అంది అవని కూడా రామ్ని చూసి నవ్వుతూ. ఇలా అప్పుడప్పుడైనా పిలుస్తుండే, ఇన్ని సంవత్సరాలుగా అలవాటైన పిలుపు ఆగిపోతే నచ్చడం లేదు అన్నాడు రామ్. అమ్మ అరుస్తాందిరా, మీరింకా ఏమన్నా ఫ్రెండ్సా రే రా అనుకోవడానికి? అతను నీ భర్త. నీ భర్తకి నువ్వే గౌరవం ఇవ్వవా అని అంత క్లాస్ పీకి నా కళ్ళు తెరిపించింది అంది అవని. అవి వాళ్ళ ముందు పిలవకు, మనం ఉన్నప్పుడు కూడా రెస్పెక్ట్ ఏంటి రామ్ అంటూ. నువ్వు రే అనో రా అనో పిలుస్తుంటే నాకు హ్యాపీగా ఉంటుందే, రామ్ అంటున్న పిలుపులో రెస్పెక్ట్ మాత్రమే కనిపిస్తోంది అని రామ్ అనడంతో చిన్నగా నవ్వుకుంది అవని. ఇటెక్కడికి అంది అవని రూట్ చేంజ్ అవ్వడంతో. అబ్బా ఆగవే తల్లి అని రామ్ అనడంతో రామ్ భుజంపై గిచ్చేసి విండో ఓపెన్ చేసింది అవని. చీకటి పడడంతో చుట్టూ సరిగ్గా కనపడడం లేదు కానీ చల్లని గాలి తన మేనుని తాకుతుంటే చాలా రోజుల తర్వాత ఆ గాలిని ఆస్వాదిస్తున్న అవని అరగంట జర్నీ తర్వాత, రామ్ చందమామను చూడడానికే అంది హ్యాపీగా నవ్వుతూ. ఇప్పుడు వెలిగిందా మేడంకి బుర్ర అని అవని తలపై పొడిచాడు రామ్. ఇడియట్ చెప్పనే లేదు అంటూ రామ్ జుట్టు లాగేసి బయటకి చూసింది అవని. చాలా దూరం వెళ్ళాక చెట్ల మధ్యలో కార్ పార్క్ చేశాడు రామ్. కార్ ఆగగానే అంత చీకటిలోనూ భయం లేకుండా డోర్ తీసుకుని పరిగెత్తింది అవని. 5 నిమిషాల తర్వాత తన ముందు వెన్నెల్లో మెరుస్తున్న పారేటి నదీ తీరాన్ని చూస్తూ హ్యాపీగా నవ్వింది. హ్యాపీయా అన్నాడు రామ్ అవని చుట్టూ చేతులు వేసి వెనుక నుంచి హత్తుకుంటూ. చాలా అంటూ తిరిగి రామ్ని హత్తుకుంది అవని. అయినా మనం ఎప్పుడూ అటు పక్కన కదా వెళ్ళేది, ఇంత చుట్టుకొని ఇటువైపు ఒడ్డుకి ఎందుకు తీసుకొచ్చావు అంది అవని.
ఇటువైపు ఎవరూ రారు కాబట్టి మనము మాత్రమే ఉండాలని అంటూ ఆమె మెడపై ముద్దు పెట్టాడు రామ్. రామ్ పెట్టిన ముద్దుకి కళ్ళు మూసి రామ్ షర్ట్ని పిడికిలిలో బిగించింది అవని. అవని చేతులు విడిపించి పద అంటూ కార్ దగ్గరికి తీసుకెళ్లాడు రామ్. ముందుగా తెచ్చుకున్న డిన్నర్ రామ్ చేతికి ఇవ్వడంతో అతి కష్టం మీద ఒక చపాతీ తినింది అవని. ఓయ్ మేడమ్ తిను, ఎక్కడ ఆలోచిస్తున్నావు అని రామ్ అనడంతో చాలు రామ్ అంది అవని. దిక్కులెందుకు చూస్తున్నావు నన్ను చూడకుండా అని రామ్ అడగడంతో మళ్ళీ అవని మౌనంగా మారితే అవనిని డీప్గా ఓ 2 నిమిషాలు చూసి హ్యాండ్ వాష్ చేసుకొని అవని చేతిలో ఓ బ్యాగ్ పెట్టి కార్లో తను ముందే తెచ్చుకున్న వస్తువులని తీసుకొని ముందుకు వెళ్ళాడు రామ్. ఏంటిది అనుకుంటూ బ్యాగ్ ఓపెన్ చేసిన అవని అందులో ఉన్న వైట్ కలర్ శారీ చూసి నవ్వుతూ తన శారీ చేంజ్ చేసుకుంది. White colour chiffon sari with red border red blouse వేసుకున్న తను తాళిని చీరపైకి వేసుకొని అందులోనే ఉన్న రెడ్ కలర్ మట్టి గాజులు తీసి వేసుకుంది. అల్లిన తన పొడవైన జడలో పూలు పెట్టుకొని తన కళ్ళకి కాటుకతో పాటు నుదిటిన ఎర్రటి తిలకం, పాపిటిలో కుంకుమ దిద్దుకుంది. రెడీ అయిన తను రామ్ దగ్గరకు వెళ్ళలేకపోయింది. ఎందుకో టెన్షన్గా ఉండడంతో కార్లోనే కూర్చున్న తను ఓయ్ మేడమ్ వెయిటింగ్ ఫర్ you అన్న మెసేజ్ చూసి నవ్వుతూ చిన్నగా రామ్ దగ్గరకు వెళ్ళింది. ముందుగా ప్లాన్ చేశాడేమో తమతో తెచ్చిన టెంట్ వేసి టెంట్కి కొంచెం దూరంలో ఫైర్ వేసి అక్కడే కూర్చొని ఉన్నాడు రామ్. పారేటి నీటి చప్పుడు, గాలి చప్పుడు తప్ప మరే శబ్దం లేదు అక్కడ. అతి చిన్నగా వినిపించిన అవని మువ్వల చప్పుడుకి తలెత్తాడు రామ్. ఏ అలంకారం లేని రతీదేవిలా తన ముందుకు వస్తున్న అవనిని కళ్ళార్పకుండా చూశాడు. అదే సమయంలో తలెత్తిన అవని వైట్ కలర్ పంచ షర్ట్లో ఉన్న రామ్ని చూడగానే ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. తన బాడీలో రక్తం వేగంగా పరుగులు తీస్తుంటే దేవుడా వీడేంటి ఇంత అందంగా కనిపిస్తున్నాడు, ఇన్ని సంవత్సరాలు వీడిని పక్కన పెట్టుకుని సైలెంట్గా ఉన్నానా అని అంతలోనే తన ఆలోచనలకి తనే నవ్వుకుంటూ రామ్ దగ్గరికి వెళ్ళింది అవని. కార్ లాక్ చేశావా అని రామ్ అడగడంతో హా అని తన చేతిలోని కీస్ రామ్కి ఇచ్చింది. కీస్తో పాటు అవని చేతిని పట్టుకున్నాడు రామ్. రామ్ చేతిలో తన చేతిని కలిపి అతని ఒడిలో కూర్చుంది అవని. ఏంటి అలా చూస్తున్నావు అని అవని చుట్టూ చేతులు వేసి దగ్గరకు అదుముకుంటూ అడిగాడు రామ్. పంచెలో బాగున్నావని చూశాను. అత్త కలర్ మాత్రమే కాదు అందం కూడా వచ్చేసింది నీకు అని తల వెనక్కి తిప్పి రామ్ చెంపపై ముద్దు పెట్టింది అవని. ఆమె ముద్దుకి నవ్వుకుంటూ నీకన్నా కాదులే అన్నాడు తన చేతిని ఆమె నడుముపై వేసి నిమురుతూ.
నిజం చెప్పు అని అంటున్న అవని మాటలు రామ్ గెడ్డం తన భుజంపై రాసుకోవడంతో తడబడితే, నా కళ్ళల్లోకి చూడే నువ్వెంత అందంగా కనిపిస్తున్నావో అంటూ అవనిని తన వైపుకి తిప్పుకున్నాడు రామ్. ఆ కళ్ళల్లో ఎప్పుడూ కూడా తనంటే ఇష్టమే కనపడుతుంది. ఒకప్పుడు ఇష్టమే అనుకుంది. కానీ ఇప్పుడే అర్థమవుతోంది తనకు. ఇష్టం మాత్రమే కాదు, తనంటే చచ్చేంత ప్రేమ రామ్కి. ఇప్పుడు కూడా అతని చూపులు తనని తడిమేస్తుంటే అవని కళ్ళు సిగ్గుతో వాలిపోతున్నాయి. అవని గడ్డం కింద చేయి పెట్టి ఆమె తల పైకి ఎత్తిన రామ్ అవి అంటూ ప్రేమగా పిలవడంతో తలెత్తి రామ్ని చూసి అతని మెడ చుట్టూ చేతులు వేసింది అవని. పైన నిండు వెన్నెల, పక్కనే పారేటి సెలయేరు, ఇద్దరిని తాకి వెళుతున్న చల్లటి గాలి. ఆ క్షణం పైన ఉన్న చందమామ కన్నా తన ముందు ఉన్న చందమామే అతనికి ఇంకా ఎక్కువ నచ్చుతుంటే ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు రామ్. అవని చేతులు తన చుట్టూ బిగుసుకోవడంతో అవి శారీకి పెట్టిన పిన్స్ తీసేయ్ అని రామ్ అనడంతో పైట దగ్గర మాత్రమే పెట్టిన పిన్ని దూరం చేసింది అవని. అవనిని పైకి లేపి ఆమె చేతిని పట్టుకొని టెంట్లోకి తీసుకెళ్లాడు రామ్. వెన్నెల వెలుతురులో టెంట్ నిండా పరుచుకొని ఉన్న గులాబీ రెక్కలు చూసి అవని పెదవులు అందంగా విచ్చుకుంటే తన చేతిలో ఉన్న రోజా పువ్వుని అవని ముందు పెట్టాడు రామ్. I love you so much Avi. నాలో పూర్తిగా నిండిపోయావే నువ్వు. నా మనసులో స్థానం, నాలో సగభాగం నీకు అని చెప్పను. ఎందుకంటే రామ్ అంటే అవని అంతే, ఇంకో మాట లేదు. ఊపిరి తీసుకోకపోతే గుండె కొట్టుకోవడం ఎలా ఆగిపోతుందో నువ్వు లేకపోతే నా జీవితం కూడా అంతే. You are my breathing Avi అని రామ్ చెప్పిన మరుక్షణం అతని పెదవులని తన పెదవులతో బంధించింది అవని. ఎప్పుడూ ఏదో విధంగా తనంటే ఎంత ప్రేమో మాటల్లో చేతల్లో నిరూపిస్తూనే ఉన్నాడు రామ్. రామ్ ప్రేమ తనని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నా కూడా తనకి అతని ప్రేమ మాత్రమే కావాలి. తన చేతిలోని పువ్వు అవని తీసుకోవడంతో ఆమె చుట్టూ చేతులు వేశాడు రామ్. పిన్ తీసేయడంతో ఆమె ఎదపై కొంగు జారిపోతే అవనిని ఒడిలోకి తీసుకున్నాడు రామ్. ఆమె పెదవులలోని మకరందాన్ని పీల్చేస్తూ అవని చేతులు తన షర్ట్ బటన్స్ పై పెట్టాడు. ఆమె చేతులు అతని షర్ట్ బటన్స్ ఒక్కోటి తీయడంతో తన శరీరం నుంచి షర్ట్ని దూరం చేసి పరిచిన గులాబీ రెక్కలపై అవనిని వదిలాడు రామ్. దూరమైన పైట కారణంగా భారంగా కదులుతున్న ఆమె పరువాలు అతనిలోని వేడిని అమాంతం పెంచేస్తుంటే ఆమె మెడపై పెదవులతో యుద్ధం చేశాడు రామ్. అతని పెదవుల ముద్రలే కాదు, అతని పంటి గుర్తులు కూడా ఆమె మెడపై చేరడంతో రామ్ అంది అవని నొప్పికి తట్టుకోలేక.
కంఠం మీద నుంచి కిందకి జారుతూ చేతులతో ఆమె నడుమును బంధించి పంటితో ఆమె బ్లౌజ్ హుక్స్ పట్టుకున్నాడు రామ్. తన నుంచి బ్లౌజ్ దూరమైన క్షణం రామ్ మెడ చుట్టూ చేతులు వేసి తనపై అతని శరీరాన్ని కప్పేసింది అవని. ఇరువురి పైభాగం నగ్నంగా మారేసరికి వెచ్చటి బిగి కౌగిలి ఇద్దరినీ మరింత దగ్గరగా చేస్తే ఆమె అణువణువును అతని పెదవులతో ముద్రిస్తూ నడుముని వీడిన అతని చేతులు ఆమె పరువాలని బంధిస్తూ లోయల మధ్యన నాలుకతో గీస్తున్న గీతలకి రామ్ జుట్టులోకి చేతి వేళ్ళని దూర్చుతూ ఇంకాస్త తన వైపు పొదుముకుంది అవని. నడుముపైకి జారిన రామ్ మొహం ఆమె నాభిపై ఆగితే ఇద్దరి శరీరం నుంచి మిగిలిన వలువలు చిన్నగా దూరమయ్యాయి. జతగా మారిన తనువులని తాపం తీరానికి చేరుస్తూ తమ ప్రేమ సాగరంలో మునుగుతూ ఇద్దరి శరీరాలు ఒకటినొకటి పెనవేసుకున్నాయి. ఆమె నోటి నుండి తమకంతో మూలుగులు రావడం లేదు. ప్రేమతో రామ్ అనే పిలుపు మాత్రమే బయటికి వస్తుంటే ఆ పిలుపు అతనిలోని ఉద్రేకాన్ని అంతకంతకు పెంచేస్తుంటే ఇద్దరి కలయిక తీరాన్ని చేరే సమయంలో తన చెలి ఎద సంపదను పిడికిళ్లలో దాచేస్తూ ఆమె పెదవులను అందుకున్నాడు రామ్. ఊపిరాడక సతమతమవుతూ అతని వేగం తట్టుకోలేక భుజంపై ఉన్న చేత్తో రామ్ నుంచి అవని దూరం జరిగేంతలో అతని ఆమె గుండెలపై వాలిపోయాడు. నిశ్శబ్దంగా ఉన్న ఆ నిశీధిలో అలసటగా వాలిపోయిన ఆ ఇద్దరి గుండె చప్పుడు వేగంగా కొట్టుకుంటూ బయటికే వినిపిస్తుంటే పక్కకు వాలిన రామ్ అవనిని తన గుండెలపైకి తీసుకున్నాడు. మౌనంగా తనలో ఒదిగిపోయిన అవని తలపై ముద్దు పెట్టాడు రామ్.